ఓకే పిల్లలు, మనము ఈరోజు విద్యాధనం గురించి నేర్చుకున్నాం కదా. మరి విద్యాధనం ఎంత గొప్పదో చెప్తారా? చెప్పండి నాన్న.
విద్యాధనం అంటే ఎవరు దోచుకోలేరు, ఎవరికి కనబడదు, మనకు భారం కూడా కాదు. అది ఇతరులకు పంచితే మనకు కోటి రెట్లు పెరుగుతుంది.
ఓకే, ఇంకా బాయ్స్ మీరేమైనా చెప్తారా నాన్న? ఇంకా చెప్పు నాన్న.
అన్నదమ్ములు దోచుకోలేని విద్య.
ఓకే, మన నుంచి అన్నదమ్ములు కానీ ఇంకెవరు కానీ విద్యాధనాన్ని తీసుకోలేరు. Right, next.
రాజు తీసుకోలేరు.
ఓకే,
భారంగా కాదు.
ఎవరికి అసలు
ఎవరికైనా ఇస్తే కోటి రెట్లు పెరుగుతుంది.
కాబట్టి
మనకు సొంతం.
ఓకే, విద్యాధనం అనేది మన సొంత ధనం కదా.
మనకు సొంతం,
విద్యాధనం ఎక్కడైనా మనకు ఉందనుకోండి, ఏ దేశంలోనైనా మనం బ్రతకగలమా లేదా? డబ్బు లేకపోయినా, ఆస్తులు లేకపోయినా ఏముంటే మనం బతకగలం నానా? మరి అట్లాంటి విద్య మనకు కావాలా వద్దా? రోజు రోజుకి నేర్చుకోవాలా వద్దా? Right, okay.